హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం వినాయక నవరాత్రుల గురించిన ఒక భక్తి విశేషం తెలుసుకుందామండి. సేకరణ వంగా శ్రీనివాస్ గారు. నవరాత్రుల వినాయక పూజలు. ఒకటవ రోజు భాద్రపద శుద్ధ చవితి, శ్రీ వరసిద్ధి వినాయకుడు. నైవేద్యం ఉండ్రాళ్ళు, ఫలితం ఇష్టకార్యసిద్ధి. రెండవ రోజు భాద్రపద శుద్ధ పంచమి, వికట వినాయకుడు. నైవేద్యం అటుకులు, ఫలితం విద్యాబుద్ధులు సిద్ధించును. మూడవ రోజు భాద్రపద శుద్ధ షష్ఠి, లంబోదరుడు. నైవేద్యం పేలాలు, ఫలితం సౌభాగ్యం కలుగును. నాలుగవ రోజు భాద్రపద శుద్ధ సప్తమి, గజాననుడు. నైవేద్యం చెరుకులు, ఫలితం సంతాన భాగ్యం కలుగును. ఐదవ రోజు భాద్రపద శుద్ధ అష్టమి, మహోదరుడు. నైవేద్యం కొబ్బరి కురిడి, ఫలితం అష్టైశ్వర్య ప్రాప్తి. ఆరవ రోజు భాద్రపద శుద్ధ నవమి, ఏకదంత వినాయకుడు. నైవేద్యం నువ్వులు, ఫలితం మానసిక ప్రశాంతత. ఏడవ రోజు భాద్రపద శుద్ధ దశమి, వక్రతుండ వినాయకుడు. నైవేద్యం అరటిపళ్ళు, ఫలితం ఉద్యోగ ప్రాప్తి. ఎనిమిదవ రోజు భాద్రపద శుద్ధ ఏకాదశి, విఘ్నరాజ. నైవేద్యం బెల్లం, ఫలితం సిరి సంపదలు. తొమ్మిదవ రోజు భాద్రపద శుద్ధ ద్వాదశి, ధూమ్రవర్ణ వినాయకుడు. నైవేద్యం నేతితో అప్పాలు, ఫలితం కార్యసిద్ధి. మరో మంచి భక్తి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.